సార్, చాలామంది ఇల్లు కొనుక్కోవాలనే కలతోని ఇల్లు కొంటారు, కొన్ని రోజులు బాగానే ఈఎంఐ కడతారు, తర్వాత పరిస్థితులు అనుకూలించక మధ్యలో కట్టలేకపోతారు, తర్వాత మళ్ళీ కంటిన్యూ అవుతారు. ఈ గ్యాప్లోనే బ్యాంకు వాళ్ళు వచ్చి వాళ్ళను వేధించడము, హెరాస్ చేయడము జరుగుతూ ఉంటుంది. దీన్ని ఎలా ఎదుర్కోవాలి సార్?
చాలా మంచి క్వశ్చన్ అడిగారమ్మా. ఎందుకంటే ఒక సామాన్యుడికి ఇల్లు కట్టుకోవాలని కోరుకుంటుంది, రైట్? సో ఇవాళ రేపు ఏంటి, హైదరాబాద్లో ఏ ఇల్లు పట్టుకున్నా ఒక్క అపార్ట్మెంట్ కొనుక్కోవాలనుకున్నా కూడా అది కోట్లలో ఉంటుంది. సామాన్యుడికి అందుబాటులో లేని రకంగా వెళ్ళిపోయింది. అయితే కలలు మాంతాయా? కలలు కనమని చాలామంది పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు రోజు టీవీలో, మాలాంటి వాళ్ళు చెప్తారు మీరు కలలు కంట మానకండి. చాలామంది లీడర్స్ కూడా చెప్తూ ఉంటారు కదా, కలలు కంట మానకండి అని. సో కలలు కంటూ వీళ్ళు ఏం చేస్తారంటే, మనం దానికి నిజంగా కొనుక్కోగలుగుతామా లేదా అని ఆలోచించుకోకుండా కొనేస్తారు. అయితే మీ దగ్గర ప్లానింగ్ సరిగ్గా ఉండాలి. అంటే మీరు అది కట్టగలుగుతారా, లోన్ తీసుకుంటే లోన్ కట్టగలుగుతారా, లేదా లోన్ లేకుండా మొత్తం కట్టగలుగుతారా అన్నది ఆలోచించుకొని చాలామంది దిగరు. అయితే చాలామంది కంగారులో ఏం చేస్తారంటే, అంటే ఒకటి వాస్తవం కూడా ఉంది, ఇవాళ కొనకపోతే రేపు కొనలేము. అలాంటి రియల్ ఎస్టేట్ ప్రపంచం హైదరాబాద్లో నడుస్తుంది. ఇవాళ కొనలేకపోతే రేపు కొనలేము అన్నది వాస్తవమే. కానీ ఇవాళ కొని రేపు మళ్ళీ పోగొట్టుకుంటాం ఎందుకు అన్నది కూడా ఆలోచించుకోవాలి, రైట్? సో చాలామంది కొనేస్తున్నారు, లక్షల లక్షల ఈఎంఐలు వాళ్ళ నెత్తి మీద పెట్టుకుంటున్నారు. ఆ లక్షల లక్షల ఈఎంఐ అంతా బాగున్నప్పుడు కట్టగలుగుతారు. ఏదైనా రిసెషన్లో కానీ బిజినెస్లో లాస్ వచ్చినా కానీ ఈఎంఐలు అప్పుడప్పుడు కట్టే పరిస్థితి ఉండదు. అయితే ఇక్కడ ఏంటంటే కంప్లీట్ లాస్ వచ్చి ఇంకెప్పటికీ కట్టలేని పరిస్థితి ఉంటే వాళ్ళు ఎలా బయటపడాలి? లేదు ఒక రెండు మూడు నెలలు నాకు ఇబ్బందిగా ఉంది, ఆలోపు నాకు వేరే జాబ్ వచ్చేస్తుంది, లేదా ఆలోపు మళ్ళీ బిజినెస్ పికప్ అవుతుంది అనుకున్న వాళ్ళకి వేరే పద్ధతి ఉంది.
Okay
అదేంటంటే సర్ఫేసీ యాక్ట్ అని ఒకటి ఉందమ్మా. ఇందులో అదేమంటారంటే securitization and reconstruction of financial assets and enforcement of security interest act రెండు వేల రెండులో ఇది ఫామ్ అయింది. స్పెషల్లీ ఈ హోమ్ లోన్స్, మార్ట్గేజ్ లోన్స్ ఇట్లాంటి వాళ్ళకి ఈ యాక్ట్ వచ్చింది. ఈ యాక్ట్ ఇద్దరికీ ఉపయోగపడుతుంది. ఒకటి అప్పిచ్చిన బ్యాంకులకి, ఒకటి అప్పు తీసుకున్న వినియోగదారుడికి. ఎలా అంటే అప్పిచ్చిన బ్యాంకు ఈ యాక్ట్లో ఒక సెక్షన్ ఉంటుంది థర్టీన్ టూ అని, దాని ప్రకారం దాని ప్రకారం ముందుగా డిమాండ్ నోటీస్ పంపిస్తాం జరుగుతుంది. అంటే మీరు పలానా వ్యక్తి, మీరు మూడు నెలలు కట్టలేదు కాబట్టి మీ అకౌంట్ నాన్ పర్ఫార్మింగ్ అసెట్ అయింది, ఎన్పిఏ అయింది, కాబట్టి దయచేసి మీరు ఇమీడియట్గా మీ అమౌంట్ టోటల్గా కట్టేయండి అని డిమాండ్ నోటీస్ పంపిస్తాం జరుగుతుంది. ఆ తర్వాత దానికి రిప్లై ఇవ్వకపోతే థర్టీన్ ఫోర్ అనే ఇంకో సెక్షన్ ప్రకారం మళ్ళీ నోటీస్ వస్తుంది జరుగుతుంది. మీకు థర్టీన్ టూ పంపించాం, రిప్లై ఇవ్వలేదు, థర్టీన్ ఫోర్కైనా రిప్లై ఇవ్వండి పదిహేను రోజుల్లో కానీ ముప్పై రోజుల్లో కానీ, లేదంటే మళ్ళీ మేము ఆక్షన్కి వెళ్ళిపోతామని. అప్పుడు కూడా రిప్లై ఇవ్వకపోతే సెక్షన్ ఫోర్టీన్ ప్రకారము ఆ అడ్వకేట్ కానీ లేకపోతే ఆ బ్యాంకుకి సంబంధించిన అడ్వకేట్ కానీ కోర్టుకి వెళ్ళి మెజిస్ట్రేట్ గారి దగ్గర వారెంట్ తీసుకొని పోలీసు సహాయం తీసుకొని ఇంటికి వచ్చి మరీ మిమ్మల్ని ఆ ఇంటి నుంచి ఖాళీ చేయమని అడుగుతూ ఆ ఇంటిని ఆక్షన్లో వేస్తాం జరుగుతుంది. కాబట్టి థర్టీన్ టూ నోటీస్ ముందుగా వచ్చినప్పుడే ఆ నోటీస్ పట్టుకొని మీరు ఒక మంచి అడ్వకేట్ దగ్గరికి వెళ్తే, ఈ డిఆర్టీ కేసులు చేసే అడ్వకేట్స్ స్పెషలిస్ట్ ఉంటారు. మీరు కనుక ఒక మంచి అడ్వకేట్ దగ్గరికి వెళ్తే ఆ అడ్వకేట్ ఆ డిఆర్టీ కేసుకు సంబంధించి చూసి కోర్టుకి వెళ్ళి మీ బాధని మీరు ఎప్- ఎందుకు కట్టలేకపోతున్నారు, అసలు కట్టగలుగుతారా కట్టలేదా అని తెలుసుకుంటూ కోర్టుకి వెళ్ళి, అండ్ మాకు దయచేసి ఒక మూడు నెలలు టైం ఇవ్వమని జడ్జి గారిని ప్రేయర్ చేసి రిక్వెస్ట్ పెట్టుకుంటే ఖచ్చితంగా జడ్జి గారు కొంచెం టైం ఇస్తుంది జరుగుతుంది. ఆ టైంలో మీరు పార్ట్ పేమెంట్స్ కానీ, కొంచెం టైం తీసుకుంటాం కానీ, వెసులుబాటు తీసుకుంటాం కానీ తీసుకొని మళ్ళీ మీ బ్యాంకు లోన్స్ని రెగ్యులరైజ్ చేసుకునే ఛాన్సెస్ ముమ్మరంగా ఉంటాయి. ఈ విషయం చాలామందికి తెలియక బ్యాంకర్లు కొంతమంది, బ్యాంకులు బాగానే ఉంటాయి, బ్యాంకులు రిక్రూట్ చేసుకున్న ఎంప్లాయీస్ సరైన నాలెడ్జ్ లేక, లేదా వాళ్ళ టార్గెట్ గురించి వినియోగదారుల్ని టార్చర్ పెడుతూ, చిత్రహింస పెడుతూ, వాళ్ళకి ఆలోచించుకునే సమయం కూడా ఇవ్వకుండా, వాళ్ళని సరైన దారిలో తీసుకెళ్లకుండా వాళ్ళ టార్గెట్లు రీచ్ అవుతానికి డబ్బులు గుంజుకుంటూ ఉంటారు. కాబట్టి మీరు వెంటనే ఇలాంటి సందర్భం వచ్చినప్పుడు ఒక మంచి అడ్వకేట్ని రీచ్ అవ్వాలి. అడ్వకేట్ని రీచ్ అయితే వెంటనే మీకు ఉపసంహరణ వస్తుంది. ఎంత టైం తీసుకోవచ్చు, ఏం కంగారు పడకండి. ఫస్ట్ మళ్ళీ మీరు ఎలా ప్రాపర్గా మీ ఈఎంఐ కట్టుకోవచ్చు మంచి సలహా ఇచ్చి కోర్టుకి, డిఆర్టీ అని ఒక కోర్టు ఉంటుందమ్మా, డెట్ రికవరీ ట్రిబ్యునల్ అని ఈ కోర్టు, దాని పేరు ఈ ట్రిబ్యునల్. ఇది కోర్టులు సహజంగా వేరే ఉంటాయి, ట్రిబ్యునల్స్ వేరే ఉంటాయి. ఇదేంటంటే ఫాస్ట్గా, అంటే కోర్టులో సివిల్ కేసులు వేస్తే కొంచెం టైం పడుతుంది కాబట్టి ఈ ట్రిబ్యునల్ ఏంటంటే ఓన్లీ బ్యాంకర్స్కి, ఇట్లా ఆ, ఇంటి లోన్లు, ఇట్లాంటి పర్సనల్ లోన్లు పెద్ద పెద్ద ఉంటాయి, ఇలాంటి వాళ్ళకి అవి హెల్ప్ఫుల్గా అవుతాయి. Thank you.
Okay sir, thank you so much, మంచి ఇన్ఫర్మేషన్ మాకు ఇన్ఫార్మ్ చేసినందుకు.